రేపటి రోజున మన మైదుకూరుకి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు విచ్చేస్తున్నారు. రేపు ఎంతో పవిత్రమైన అయినటువంటి రోజు. ఎందుకంటే ఎన్టీఆర్ వర్ధంతి రోజు కూడా రేపటి రోజు. ఇక్కడే మన నియోజకవర్గంలోని వర్ధంతి జరుపుకోవడం కూడా మా అందరి అదృష్టము. ఇక్కడికి వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన 6 నెలల్లో ఎంతో అభివృద్ధి. ఎందుకంటే ఒక స్పీడ్ వచ్చింది. స్పీడ్ అంటే ఈ పరిశ్రమలు రావడం కానీ, ఈ దీంట్లో చూస్తా అంటే అమరావతి కానీ, ఆ తర్వాత పోలవరం కానీ కంప్లీట్ అయిపోతాయని చెప్పి అందరికీ డిసైడ్ అయిపోతున్నారు. అంటే అంత స్పీడ్గా డెవలప్ చేస్తున్నారు. దాని భాగంగా మన మైదుకూరును కూడా చాలా వెనుకబడిపోయినటువంటి మైదుకూరు కాబట్టి దీన్ని అభివృద్ధి చేయాలని చెప్పి సార్ దృష్టి తీసుకుపోయి రిక్వెస్ట్ చేసుకుని తక్షణమే సరే వస్తాను, నేను మైదుకూరుకి వస్తాను, మీ సమస్యలు నేను పరిష్కరిస్తానని చెప్పి మాకు హామీ ఇచ్చారు. దాని ప్రకారంగా రేపు మైదుకూరుకి వచ్చిన తర్వాత మా నియోజకవర్గం పైన మాకు ఎన్నో ఆశలు, మా కార్యకర్తలకు అందరికీ ఎక్కువ ఆశలు ఉన్నాయి. ఖచ్చితంగా ఆశలు నెరవేరుస్తామని చెప్పి మేము ఊహించుకుంటున్నాము. అదే రకంగా ఇప్పుడే దీంట్లో మన క్యాబినెట్ మీటింగ్లో కూడా ఇప్పుడే జస్ట్ కొప్పర్తికి సెస్ రూపం దానికి మినహాయింపు ఇవ్వాలని చెప్పి కూడా ఈరోజు డిసైడ్ చేశారు. ఎందుకంటే ఇవన్నీ పరిశ్రమలు రావాలంటే దానికి ప్రోత్సహించా ఉండాలా, సపోర్ట్ ఉండాలా. అదే రకంగా ఇంకోటి, ఎవరైనా మన ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా పెట్టుబడి పెట్టే వాళ్ళకు ఉంటే గిన 200 కంపెనీలు ఎవరు వచ్చినా కూడా 35% మళ్ళీ రీఎంబర్స్మెంట్ చేసేకి 5 సంవత్సరాల్లో ఆ పాలసీ కూడా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు. దీన్ని చూసుకొని అందరు పరిశ్రమలు అందరూ రావాలి, ఆంధ్రాలో పరిశ్రమలు పెట్టాలి, పరిశ్రమ కోసం అందరూ ముందు చూపులు వస్తున్నారు. మా చంద్రబాబు నాయుడు ముందు ఆశయంతో ఎంతో అభివృద్ధి పోతుందని చెప్పి మేము అందరూ ఆశిస్తూ, అదే రకంగా మా మైదుకూరు నియోజకవర్గం కూడా అభివృద్ధి అని చెప్పి మేము ఆశిస్తున్నాం.